ప్రార్థన, అందరి కోసం ప్రార్థన ఏకీభవించండి. ప్రభు పక్షముగా మీకు ఉండాలని. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు నాయన. ప్రార్థనలో ప్రభా ఏకీభవించినంత ప్రభా పేరు పేరున ప్రభా వాళ్ళ కుటుంబం అంతా దీవించి ఆశీర్వదించండి. నీకు సాక్షిగా నిలబడినట్లుగా, నీకు సాక్షిగా దీవుల్లో నడిపించినట్లుగా దర్శించండి అయ్యా. నాయన నీ విశ్వాసం, ప్రేమ, దయాకరణంతో దర్శించి ప్రతి రోగిని స్వస్థపరచండి ప్రభా. ఏ కుటుంబంలో ప్రభా శాంతిని సమాధానం లేదు, ఐక్యత లేదు ప్రభా, వాళ్ళ కుటుంబంలో శాంతిని భద్రత ఇచ్చినట్లుగా దర్శించమని ప్రార్థిస్తాను తండ్రి. ఆరోగ్యం కొరకు నాయన బీపీ, షుగర్ వ్యాధుల కొరకు ప్రార్థిస్తాను తండ్రి. వాళ్ళ కుటుంబం అంతా క్షేమంగా దర్శించబడుతాను తండ్రి. నా నాయన ప్రతి తల్లి తండ్రుల ప్రభా బాధపడుతున్నారు తండ్రి. ఆరోగ్యం కొరువై ప్రభా వృద్ధాత్మలు వచ్చిన ప్రభా అలా లేవలెత్తండి, బాగు చేయండి ప్రభా. ప్రతి కోడలను ప్రతి కొడుకులను దీవించి ఆశ్రయించి నాయన తల్లిదండ్రుల ప్రభా అయా నాయన ఆదరించి ప్రేమించాలని ప్రభా ప్రతి ఒక్కరితో మాట్లాడండి ప్రభా. సహాయం దయచండి ప్రభా. ఏ బిడ్డ మార్పు రాలి ప్రభా, బిడ్డ కోసం మార్పు కోసం ప్రార్థిస్తాను తండ్రి. ఏ కొడుకు మార్పు రాలి ప్రభా, కొడుకు కోసం ప్రార్థిస్తాను తండ్రి. మార్పు సమాధానం ఇచ్చినట్లుగా నీ సాక్ష్యం నిలబడినట్లుగా దర్శించమని ప్రార్థిస్తాను తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు తండ్రి ప్రభా. నాయన గుండె నొప్పులతో బాధపడిన వాళ్ళు ప్రభా, కిడ్నీ నొప్పులతో బాధపడిన వాళ్ళు ప్రార్థిస్తాను తండ్రి. నాయన లివర్ నొప్పులతో బాధపడుతున్న ప్రార్థిస్తాను తండ్రి. నాయన బీపీ షుగర్తో బాధపడిన వాళ్ళు ప్రభా ప్రార్థిస్తాను తండ్రి. నాయన వాళ్ళకి స్వస్థత దయచేసి నార్మల్ మెడికల్ వచ్చినట్లుగా దర్శించమని ప్రార్థిస్తాను తండ్రి. అయ్యా నాయన దయగల తండ్రి ప్రభా, రైతుల కోసం ప్రార్థిస్తాను తండ్రి. రైతుల ప్రభా ప్రతి పంట పాడి అనైనా వాళ్ళకి విస్తారమైన ధనం దయచండి ప్రభా. పంటల ప్రభ విస్తారమైన పంటలు దర్శిస్తాను తండ్రి. ద్రాక్ష వలి నేను నీకు ఫలిస్తానన్న తండ్రి నాయన గొప్ప ఫలించినట్లుగా దర్శించాను ప్రభన. అది సిగిరించ మునుకుంపి ప్రభన నాయన నాయన ఎలాంటి ప్రభన మొండి చేయనన్నా తండ్రి. విస్తారమైన దానిలో విస్తారన్న తండ్రి. గొప్ప కార్యము దయచే ప్రభా, కృపగల దేవాని స్తోత్ర తండ్రి. ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఎక్కడున్న ప్రభా దేశాలు విదేశాల కోసం ప్రార్థిస్తాను తండ్రి. నాయన ప్రతి తల్లిని ప్రతి తండ్రిని దీవించి ఆశ్రయించండి ప్రభా. ప్రతి నాయన ప్రతి చెల్లెమ్మని ప్రతి తమ్ముడిని ప్రతి అన్నని దీవించి ఆశ్రయించండి ప్రభా. గొప్ప కార్యము దయచండి ప్రభా. మేలు చేయని ప్రభా. ఎక్కడ పని చేస్తారు, ఎక్కడ ఎడారులు పని చేస్తారు వాళ్ళ కోసం ప్రార్థిస్తాను తండ్రి. నా ఏ రాత ఏ ప్రాంతంలో ఏ ఎడారులు ఎక్కడ చేసిన ప్రభా వాళ్ళు తోడుగోని ప్రభా, కాపుదల భద్రత ఉంచి ప్రభా, ఆ యొక్క ఆరోగ్యం తగ్గట్టు ప్రభా, కుటుంబాలు తగ్గట్టు శాంతిని సమాధించేట్లుగా దర్శించమని ప్రార్థిస్తాను తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు తండ్రి. రక్షణ దయచిన ప్రభా, సాక్ష్య వాడుకమని ప్రార్థిస్తాను తండ్రి. దయగల తండ్రి ప్రభా, ప్రతి ఒక్కరు ఆజ్ఞ ఇచ్చే ప్రకారం ప్రభా అయా నేను నీలో నడిపించే గొప్ప రక్షణ దయచిన ప్రభా, గొప్ప మేల్చిన ప్రభా. నీ ప్రేమ కిరణంతో నీ దయాకరణంతో దర్శించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన దయగల దయగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు తండ్రి ప్రభా. ఏ బిడ్డ ప్రభా యోహాను లేదు, ఆ యోహాను కోసం ప్రార్థిస్తాను తండ్రి. మంచి సంబంధం యోహాను వచ్చినట్లుగా దర్శించని ప్రార్థిస్తాను తండ్రి. నాయన మంచి ఏర్పాట్ల ప్రభా అయా సంబంధం వచ్చినట్లుగా దర్శించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నా అయా స్టూడెంట్స్ కోసం ప్రార్థిస్తాను తండ్రి. స్టూడెంట్స్ ప్రభా ఎక్కడ ఉన్నారు ప్రభా, వాళ్ళు రాకభంగంతో ప్రేమించి ప్రభా ఆ స్టూడెంట్స్ కోసం ప్రార్థిస్తాను తండ్రి. చదువుల మంచి భవిష్యత్తు, చదువుల మంచి జ్ఞానమును నాయన ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆలోచన దయచిన ప్రభా, మంచిగా పాస్ అయినట్లుగా దర్శించిన ప్రభా, ఆయా సహాయం దయచని ప్రార్థిస్తాను తండ్రి. దయగల తండ్రి ప్రభా, ప్రతి తల్లిదండ్రులు శ్రమపడి తన కష్ట దగ్గర ప్రభా బిడ్డలకు క్షేమంగా ఉన్నట్లుగా దర్శించమని ప్రార్థిస్తాను తండ్రి ప్రభా. అలాగే ప్రభా డిగ్రీలు ప్రభా, అయా ఇంటర్ ఫస్ట్ సెకండ్ నాయన, అలాగే బీకామ్ లాయర్ ఫస్ట్ అనేక బిడ్డలు గొప్ప వాళ్ళు రాస్తారు తండ్రి. ఆ చదువులో మంచి భవిష్యత్తు అయ్యా ప్రార్థిస్తాను తండ్రి. జాబుల కోసం ప్రార్థిస్తాం నాయన. ఏ దేశంలో ఏ ప్రాంతంలో జాబులకు ప్రయత్నం చేస్తున్నారు, గవర్నమెంట్ జాబులు కానీ ప్రైవేట్ జాబులు జాబ్ కానీ వాళ్ళందరూ తోడుగా ఉండి ప్రభా నీ సాక్ష్య వాడుకని ప్రార్థిస్తాను తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. అనేక బిడ్డల రక్షణ దయచేయండి ప్రభా, సహాయం దయచేయండి ప్రభా, అయా గొప్ప కార్యము దయచేయండి ప్రభా. అలాగే ప్రభా పాడి పంటల కోసం ప్రార్థిస్తాను తండ్రి. ఆ పాడి పంటల ప్రభాన ఎక్కడ ప్రభాన విస్తారమైన ప్రభా దీవులు దీవించి ఆశ్రయించిన తండ్రి, గొప్ప కార్యం దయచేయండి ప్రభాన. అయ్యా ప్రతి తల్లిదండ్రుల ప్రభా జ్ఞాపకం చేసుకుని ప్రభాన, వృద్ధాప్యంలో ఉన్న ప్రభా ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ప్రభా నీకు సాక్ష్యం నిలబెట్టుకుని ప్రభా. డ్రైవర్ల కోసం ప్రార్థిస్తాం. డ్రైవర్ వాహనం నడుపుతుండగా ఆ తోడుగా ఉండి లేక అయా నీ నీడగా ఉండి ప్రభా, అయా నీ సహాయం దయచేయమని ప్రార్థిస్తాను తండ్రి. వాళ్ళ పక్షం నిలబడి నీకు సాక్షాత్తుగా ప్రభా నడిపించే గొప్ప స్వరాలు వినిపించినట్లుగా దర్శించి ప్రార్థిస్తాను తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు తండ్రి. అనేక బిడ్డల రక్షణ దయచేయమని ప్రార్థిస్తాను తండ్రి. నాయన అయా అప్పులు ఉన్న వాళ్ళు ప్రభా అప్పుల కోసం ప్రార్థిస్తాను తండ్రి. అప్పులు తీర్చలేక మనశ్శాంతిలాగా ఎంతమంది బాధపడుతున్నారు తండ్రి. అప్పులు తీర్చినట్లుగా నీ సయ్యోతి నీ సహాయము ఏ మనుషుల ద్వారా దర్శిస్తావో నాయన సాక్షాత్ నిలబెట్టుకొని ప్రార్థిస్తాను తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు తండ్రి. అనేక బిడ్డల రక్షణ దయచేయమని ప్రార్థిస్తాను తండ్రి. నాయన ప్రభా నాయన వందనాలు తండ్రి. ప్రభా సహాయం దయచిన ప్రభా, ఇల్లు కట్టుకోవాలి ఆశిస్తున్న ప్రభా, గృహ ప్రభా వాళ్ళందరూ అందుబాటులో తెచ్చిన ప్రభా. అయ్యా పునాది వేయకముని ప్రభా, వాళ్ళ పునాది ప్రభా అనే రాక అవి వేయముని ప్రభా, ఆర్థిక సహాయంతో ప్రభా గృహ ప్రవేశ ప్రభా దీ దీవించి అలా కట్టినట్లుగా సహాయం తెచ్చిన ప్రభా. ప్రతి భార్య ప్రతి భర్త దీవించి ఆశ్రయించిన ప్రభా నాయన. అలాగే ప్రభా వ్యాపారస్తుల కోసం ప్రార్థిస్తాం. వ్యాపారస్తులు ప్రభా అయా నాయన మంచి బహువుగా ప్రభా వ్యాపారం నడిపించేట్లుగా దర్శించమని ప్రార్థిస్తాను తండ్రి. సహాయం దయచిన ప్రభావ చిన్న వ్యాపారస్తులు గొప్ప వ్యాపారస్తులు ప్రభా పెట్టుబడి పెట్టుబడి ప్రభా కోసం ప్రార్థిస్తాను తండ్రి. అలాగే స్థానం పెట్టుబడి పెట్టినట్లుగా సహాయం చేసి ఆశ్రయించి ప్రార్థిస్తాను తండ్రి. కృపగల దేవాని స్తోత్ర తండ్రి. అనేక బిడ్డల రక్షణ దయచిన ప్రభా, అనేక బిడ్డల శ్వాస నడిపించిన ప్రభా, నే చేసే ప్రార్థన ఆలకించి సాక్షాత్తుగా నీకే మహిమ ఘనత ప్రభావముల కార్యము దయచేయమని ప్రార్థిస్తాను తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవత దేవా నీకు వందనాలు తండ్రి. మేలు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన రక్షణ దయకు సహాయం ఆదరించి ప్రేమించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ రూపంలో నేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజలండి అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్.